నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ క్రాఫ్ట్ వర్క్ అనేది ఈ మధ్య కాలంలో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇది ఒక హాబీ అయిపోయింది అసలు ఏంటి ఇందులో ఉన్న స్పెషాలిటీ ఇవన్నీ కూడా తెలుసుకుందాం హాయ్ లావణ్య గారు నేను స్టార్టింగ్ లో చూసిన ఆ పెయింటింగ్ దగ్గర నుంచి అసలు రకరకాల థీమ్స్ మీ దగ్గర కనిపిస్తున్నాయి అసలు ఎన్ని రకాల పెయింటింగ్స్ కానివ్వండి లేదంటే ఆర్ట్స్ ఎన్ని రకాలు మీరు వేయగలరు అసలు అన్ని కూడా ఆర్ట్ కి సంబంధించి రిలేటెడ్ హ్యాండ్ క్లర్క్స్ అండ్ పెయింటింగ్స్ చాలా మంది ఈ మధ్య కాలంలో ఆర్ట్ అనేది క్రాఫ్ట్ అనేది ఒక హాబీ అయిపోతుంది కదా సో నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి మీరు నేర్పిస్తారా ఆర్ట్ అనేది నాట్ ఓన్లీ హాబీ అండి యాక్చువల్లీ చెప్పాలంటే అదొక థెరపీ ఓకే అది మైండ్ థెరపీ మనకి మాత్రం స్ట్రెస్ ఉన్నా ఎటువంటి అన్హెల్తీ ఇష్యూస్ ఉన్నా లేకపోతే మన వర్క్ లో ఎటువంటి మనం ఫేస్ చేస్తున్నా మనం వెళ్ళి ధ్యానం చేయాలంటే అది అవ్వదు అంత ఈజీగా ఎందుకంటే కాన్సన్ట్రేషన్ అక్కడ కూడా కావాలి కానీ ఇది మన ఆ కలర్స్ ఏవైతే ఉన్నాయో ఆ కలర్స్ అనేవి మన బ్రెయిన్ మీద ఇంపాక్ట్ చూపిస్తాయి ఆ మనం యూజ్ చేసే కలర్స్ మన బ్రెయిన్ మీద ఇంపాక్ట్ చూపించి మనని కామ్ డౌన్ చేస్తాయి ఒక స్టేబుల్ స్టేట్ కి తీసుకు సో ఈ ఆర్ట్ అనేది ఒక పెద్ద థెరపీ అది ఒక పెద్ద థియరీ దాంట్లోకి దిగితే అదొ పెద్ద సముద్రం చాలా ఇంకా చేయాలని తీసుకెళ్లిపోతుంది మనం అక్కడ కూర్చునే దాకానే చెప్పాలంటే ఆర్ట్ లవర్స్ అయితే చాలా తెలిసి ఉంటది వాళ్ళు ఫీల్ అయ్యి ఉంటారు నాకులాగా ఒకసారి మనం కూర్చుంటే ఇంకా ఆకలి నిద్ర టైం ఏం తెలియాల చేస్తూనే అంటే మరి మా కోసం మీరు చేసే ఈ ముప్పై ఎనిమిది రకాల ఆర్ట్స్ ని చూపిస్తారా చాలా అద్భుతంగా ఉంది కానీ ఇది ఒక పగిలిపోయిన డిబ్బీతో తయారు చేశారని అయితే ఎవరు నమ్మరు అసలు మీకు ఇంట్రెస్ట్ ఎప్పటి నుంచి వచ్చిందండి ఇంట్రెస్ట్ అయితే చైల్డ్ హుడ్ నుంచి ఉంది వన్స్ మ్యారేజ్ అయ్యి పిల్లలు కొంచెం నాకు కొంచెం టైం దొరికింది సో ఇప్పుడు మనం చేయచ్చు అని అంటే థర్టీ ఎయిట్ టైప్స్ ఆర్ట్స్ అనేవి మీరు చేయడం అయితే జరుగుతుంది కదా ఇందులో బాగా అంటే మీకు ఇష్టమైంది కొంచెం కష్టంగా ఉన్నది ఏ ఆర్ట్ అండి పెయింటింగ్స్ యాక్చువల్లీ చాలా టైం టేకింగ్ సో దీనికి అసలు ఏ మెటీరియల్ వాడతారండి ఇది ఎలా తయారు చేస్తారు మీరు ఇప్పుడు మీరు కింద బేస్ చూసుకుని ఉంటే ఇదంతా మనకి దొరికే పురుకోస కింద ఇది బేస్ గోన్ సంచులు ఉంటాయి కదా అంత జూట్ కాన్సెప్ట్ తీసుకురావాలని నేను బేస్ ఆ టెక్స్చర్ ఇచ్చాను ఈ మెయిన్ బాడీ ఏదైతే ఉందో అది డిబ్బి మాట నేను పిల్లలకి సేవ్ అన్ఎక్స్పెక్టెడ్ గా అది ఒక షేప్లో అనిపించింది నాకు దీన్ని ఏదైనా యూజ్ చేసి చేయాలనిపించి దీని బాడీకి నేను బేస్ ఆ షేప్ తీసుకున్నాను దానిపైన ఇదంతా కూడా ఏదైతే ఈ వింగ్స్ ఉన్నాయో ఈ వింగ్స్ ఈ లేయర్స్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవంతా క్లాత్ మాట క్లాత్ ని కట్ చేసి ఒక త్రీ ఫోర్ డేస్ ప్రాసెస్ ఉంటుంది దానికి టెక్స్చర్ రావడానికి పైన్ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంతా యూజ్ చేసి చేసినాయి ఇది చూసారు కదా మనకి వెడ్డింగ్ రింగ్ పెట్టడం కోసం అనమాట తయారు చేశారు దీన్ని సో అసలు ఇది ఏ మెటీరియల్ ఎలా తయారు చేశారు ఈ లోపల కూడా చూసారు కదా మీరు షెల్స్ అనేది వాడారు ఈ బ్లౌజ్ చూసారు కదా మనకి బ్లౌజ్ కి బ్యాక్ నెక్ మీద ఈ ఆర్ట్ అయితే ఇవ్వడం జరిగింది ఇది కూడా ఫుల్ గా హ్యాండ్ వర్క్ అండి ఇందులో చాలా రకాల కుందన్స్ స్టోన్స్ పెయింటింగ్ అన్ని యూస్ చేశారు ఇదంతా హ్యాండ్ తోనే చేసారండి ఇదంతా ఫ్యాబ్రిక్ పెయింటింగ్ ఇది ఫేస్ ఏదైతే ఉందో హెయిర్ ఫేస్ ఈ క్లాత్ ఇది మా అమ్మాయి డ్రెస్ వరకు ఫాబ్రిక్ పెయింటింగ్ చేయడం జరిగింది అండ్ ఈ ఫ్లవర్స్ వచ్చేటప్పటికి ఎంబోజ్ రావాలని చెప్పి ఇదంతా క్లాత్ మళ్ళీ అలా కట్ చేసి లేయర్ బై లేయర్ ఫ్లవర్ మనకి ఎంబోజ్ రావడం కోసం త్రీ డీ లుక్ కోసం చేసిన ఫ్లవర్స్ అన్నమాట సో త్రీ డీ ఆర్ట్ ఉంది ఇది కూడా అంతే లోటస్ లోటస్ ఎంబోజ్ అవుతూ పెట్టల్ టు పెట్టల్ అంతా ఎంబోజ్ అవుతుంది మనకి తెలుస్తుంది అంతే ఓకే ఇది మనకి ఈ షైనింగ్ కానీ పెయింట్ కానీ ఇలాగే ఉంటుందండి మనం ఎన్నిసార్లు వాష్ చేసినా ఒక్కసారి ఫ్యాబ్రిక్ పెయింటింగ్ ఏదైనా కానీ వేస్తే ఎన్నిసార్లు వాష్ చేసినా అది ఇంకా పోదు ఓకే ఓకే అది మన ఐరన్ చేపించేటప్పుడు తిరిగి పెట్టి ఐరన్ చేపించుకోవాలి అంతే ఇలాంటివి కూడా మనం ఏదైనా ఒక థీమ్ చెప్పినా లేదంటే ఒక డిజైన్ చెప్పినా కూడా మనకి కావాల్సినట్టు చేసి ఇస్తారనమాట మనం ఏదైనా కావాలి అనుకున్నప్పుడు దాన్ని ఆర్డర్ పెట్టుకుంటే ఈజీగా చేసి ఇచ్చేస్తారు మనకి ఈ సారీ చూసారు కదండి దీని మీద మనకి పెయింటింగ్ తో పాటు బీట్స్ తో మంచి వర్క్ చేశారు అనమాట ఇదంతా ఎంబ్రాయిడరీ అనమాట మనం చూసుకుంటే నిజంగా ఆ పల్ప్స్ ఎలా ఉంటాయో అలాగే కనిపిస్తాయి సో దీని మీద కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చి దాని మీద కూడా సూపర్ గా మంచి వర్క్ చేశారు ఆ బ్లౌజ్ కూడా మనం చూద్దాము మనం దీని మీద ఏ కలర్ అండి బ్లౌజ్ గ్రీన్ ఇచ్చాను కదా అది గోల్డ్ కదా క్రీమ్ సో నేను గ్రీన్ ఇచ్చాను పట్టు ప్రతిది కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ అంతా కూడా ఎక్కడ అసలు ఇంకా నీడిల్ వర్క్ తప్పితే ఇంకేం లేదు నా కాన్సెప్ట్ ఏంటంటే పమ్ నాకు యాక్చువల్లీ నేను మామూలుగా ఇవి నాకు కనిపించిన బీడ్స్ దీన్ని నేను ఎలా యూస్ చేయొచ్చు దాన్ని ఇన్నోవేటివ్ గా బాగున్నాయి కలర్ఫుల్ గా దాన్ని నాకు పమ గ్రానిట్ సీడ్స్ చూడంగానే అనిపించింది మనకి సో నాకు ఏంటంటే అది అవి చూడంగానే చాలా ఐకాచింగ్ గా ఉంది దాన్ని ఒక మంచి అవుట్లుక్ లో తీసుకురావాలి ఇలాగ ఏదైనా చేయాలని అది హాఫ్ ఆఫ్ ద ఫ్రూట్ కట్ చేస్తే మంచి అవి కనిపిస్తాయి మొత్తం అంతా ఇచ్చేస్తే మళ్ళీ అంత హెవీ అయిపోతుంది అండి హాఫ్ ఆఫ్ ద ఫ్రూట్ ఫ్యాబ్రిక్ పెయింటింగ్ వేసి హాఫ్ నైన్ వర్క్ చేయడం జరిగింది చాలా ఇన్నోవేటివ్ గా ఉంది సేమ్ అదే ఇప్పుడు నేను బ్లౌజ్ లోకి ఒక ఫ్రూట్ ఫుల్ గా ఉన్నది ఇది కూడా ఎంబోజ్ చేసి ఫ్యాబ్రిక్ పెయింటింగ్ చేశాను మీరు చూస్తే ఈ ఫ్లవర్ పెటల్స్ లీవ్స్ అన్ని ఒరిజినల్ గా మీరు బయట చెట్టుకి ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉండేలాగా టెక్స్చర్ తీసుకుంటుంది తీసుకురావడం క్లాత్ తో చేసి అనమాట ఈ బర్డ్ తింటుంది కాబట్టి దీన్ని హాఫ్ కట్ చేసినట్టుగా చూపించి ఈ సీడ్స్ అనేది చేసాను మీరు చూస్తే ఈ వర్క్ కూడా ఎక్కడ డ్యామేజ్ అవకుండా ప్రతి బీడ్ అసలు ఎలా ఉంది దాదాపు సిక్స్ టైమ్స్ స్టిచ్ చేసింది చాలా స్ట్రాంగ్ గా ఉంది మ్యామ్ అసలు ఇది చాలా స్ట్రాంగ్ అంటే నా ఎప్పుడు ఎవర్ లాస్టింగ్ గా ఉండాలి వర్క్ అని చెప్పి నా కాన్సెప్ట్ అందుకని ఇప్పుడు ఫుల్ హ్యాండ్స్ ట్రెండ్ కదా సో ఫుల్ హ్యాండ్స్ ఇచ్చేయి దీనికి కిందంతా కింద బోర్డర్ బోర్డర్ బుట్టస్ ఇచ్చార్ ఓకే ఇదైతే తంజావూర్ పెయింటింగ్ కదా మ్యామ్ అసలు ఇది ఎందుకు అంత ఫేమస్ ఇందులో స్పెషాలిటీ ఏంటి తంజావూర్ పెయింటింగ్ లో మనం వచ్చేటప్పటికీ ప్యూర్ ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ అండ్ ట్వంటీ త్రీ గోల్డ్ క్యారెట్ ఫాయిల్స్ తో యూస్ చేసి చేస్తాం ఓకే అండ్ ఆల్సో అది ప్రాసెస్ మనకి పిక్చర్ ఇలా తయారవ్వడానికి సిక్స్ డిఫరెంట్ స్టెప్స్ ఉంటాయి బోర్డ్ మేకింగ్ దగ్గర నుంచి స్టోన్ పెట్టడం దాన్ని క్లీన్ చేయడం ఫాయిల్ అంటించడం పెయింటింగ్ చేయడం ఎవ్రీ స్టెప్ ఇస్ వెరీ క్రూషియల్ అండ్ ఇంపార్టెంట్ ఎన్ని డేస్ పడుతుంది మంత్ స్టెప్ బై స్టెప్ స్లోగా కంగారుగా చేసేవారు కూడా కాదు అలా అంటే సైజ్ ఆఫ్ ద పోర్ట్రేట్ బట్టి ఇది అయితే మనకి వన్ మంత్ టైం పడుతుంది ఓకే అలా అంటే మీరు ఏదైనా ఆర్డర్ ఇస్తే ఇటువంటి కూడా ఓకే అండ్ మీ దగ్గర నేను ఇంకొకటి పెన్ఆట్ కూడా చూసాను సో ఇది ఆ పెన్ఆర్ఫ్ట్ అంటే ఏంటి మ్యామ్ అసలు ఏం లేదు ఆ తో వేస్తాం అంతే పెన్సిల్ డ్రాయింగ్స్ పెన్సిల్ తో చేస్తాం కదా ఇదంతా వచ్చేటప్పటికి ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ వచ్చేటప్పటికి కంప్లీట్ పెన్ తో మనం చేసింది ఈ డాటెడ్ షేడ్స్ ఉన్నాయి కదా ఎవ్రీథింగ్ అంతా కూడా మనం పెన్ తోనే చేస్తాం ఎక్కడ కూడా పెన్సిల్ గానీ ఏది కూడా మనం యూజ్ చేయం ఏ టెక్స్చర్ తీసుకొచ్చినా ఇక్కడ డార్క్ మొత్తం డార్క్ షేడ్ వచ్చింది అంతా అది పెన్ ఇక్కడ సన్నగా లైన్స్ ఇచ్చాము అది మళ్ళీ సన్నగా పెన్ తోనే ఎవ్రీథింగ్ ఈచ్ అండ్ ఎవ్రీ ఎవ్రీథింగ్ పెన్ యూస్ చేస్తారు పెన్ యూస్ చేసి అంటే ఇందులో అసలు మిస్టేక్ రాకుండా వేయాలి ఆ మిస్టేక్ రాకుండా వేయాలి అండ్ ఆల్సో ఈ ఫ్లవర్స్ లేయర్ బై లేయర్ మీరు సరిగ్గా దగ్గర నుంచి చూసి ఉంటే గనుక ఇది గ్లాస్ చేసి ఉంది కాబట్టి మేబీ తెలియదు లేదా త్రీ డి ఎఫెక్ట్ వస్తుంది అవును త్రీ డి ఎఫెక్ట్ వస్తుంది అది ఓన్లీ బికాస్ ఆఫ్ ద షేడింగ్స్ అన్నమాట ఆ పెట్టల్ షేడింగ్స్ లో మన త్రీ డి ఎఫెక్ట్ ని తీసుకురాగలం ఇదిగా వేయడం కూడా కష్టమే ఎందుకంటే మనం ఒక పెన్సిల్ తో ఆర్ట్ వేసినప్పుడు ఏదైనా మిస్టేక్ వస్తే దాన్ని మనం అరేస్ట్ చేసుకోవాలి కానీ పెన్ చేసినప్పుడు మిస్టేక్ రాకుండా కేర్ఫుల్ గా వేస్తారు ఇది కూడా మనకి త్రీ డి ఎఫెక్ట్ వచ్చింది ఈ పెటల్స్ బ్యూటిఫుల్ గా ఉంది అండ్ ఇలాంటి ఆర్ట్ కూడా మనకి మ్యామ్ దగ్గరకు వస్తే ఈజీగా నేర్చేసుకోవచ్చు అనమాట క్యాన్వస్ క్లాత్ మీద ఆయిల్ కలర్స్ తోటి పెయింట్ చేయడం జరిగింది ఇది కూడా నాకు ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ టైం పట్టింది టూ చేయడానికి ఆ తర్వాత మనం వుడ్ ప్లేవుడ్ తోటి ఫ్రేమింగ్ ఇచ్చుకున్నాము ఇది పర్షియన్ ఆర్ట్ అండి పర్షియన్ ఆర్ట్ ఆల్సో ద ఏన్షియంట్ ఆర్ట్ అది చాలా రాజస్థాన్ అటువైపు మనం ఎక్కువ చూస్తాము ఈ వర్క్ కూడా చాలా శ్రమతో కూడుకున్న వర్కే ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్లవర్ ఎవ్రీ పెటల్ మీరు చూసుంటే ఫైవ్ టైమ్స్ ఎంబోజ్ అయ్యి వచ్చిన వర్క్ అండి ఇది ఇది కూడా ఎవర్ లాస్టింగ్ చాలా ట్రెడిషనల్ ఆర్ట్ వర్క్ పర్షియన్ ఆర్ట్ వర్క్ ఈ రెండు అక్రలిక్ పెయింటింగ్స్ అండి ఆ క్యాన్వాస్ బోర్డ్స్ మీద డైరెక్ట్గా మనం పెయింట్ చేసచ్చు ఇలాగే హ్యాంగ్ చేసేసుకోవచ్చు మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైడ్స్ బో బోర్డ్స్ మీద మనం చేసుకోవచ్చు నాట్ ఓన్లీ ఆన్ క్యాన్వాస్ క్లాత్ డైరెక్ట్లీ బోర్డ్స్ మీద కూడా మనం చేసేవచ్చు ఈ వెయిట్ కూడా ఉండవు ఈజీ క్యారీయింగ్ అండ్ ఈజీ హ్యాంగింగ్ అండ్ క్లీనింగ్ అది కూడా మనకి దీని మీద వార్నిష్ చేసేసి మనం చేయడం వల్ల ఈ కలర్ పోవడం మట్టి పట్టడం ఇలా ప్రాబ్లమ్స్ కూడా మనకి ఏముండవు చాలా ఫ్రెండ్లీగా కూడా ఉంటాయి ఇది మ్యూరల్ ఆర్ట్ అండి ఈ ఏదైతే ఆంజస్వామి ఫేస్ కానీ ఆ కండలు చేతులు తొడలు ఈ షేప్ వెనకాల ఏదైతే డిజైన్ ఉందో ఎవ్రీథింగ్ హ్యాండ్ వర్క్ అనమాట ఇది త్రీ డి ఆర్ట్ వర్క్ అండి ఇది ఎవ్రీథింగ్ ఏదైతే ఈ పైన ఉన్న ఈ డిజైన్ గాని ఆ స్వామి బాడీ షేప్స్ కన్నలు ఫేస్ ఇవన్నీ కూడా హ్యాండ్ తో ఎంబోస్ చేస్తూ చేసిన త్రీ డి మ్యూరల్ ఆర్ట్ వర్క్ అండి ఇది ఇది కూడా మన ప్లేవుడ్ మీద స్ట్రాంగ్గా చేసుకోవాలి ఎందుకంటే మ్యూరల్ ఆర్ట్ వచ్చేటప్పటికి కొంచెం వెయిట్ వస్తుంది మనం హెవీగా ఎంబోస్ చేసేటప్పటికి సో దీనికి బేస్ కూడా మనం స్ట్రాంగ్గా హెవీగా తీసుకోవాలి ఇది వచ్చేటప్పటికి ఈ ఫ్లవర్స్ షేప్ పెటల్స్ అవన్నీ మీ చూసుంటే షేప్ తీసుకుంటాయో అచ్చా షేప్ తో చేసి చేసింది ఆర్ట్ అంట సో చూసారు కదా ఈ ఆర్ట్ అయితే ఎంత బ్యూటిఫుల్ గా ఉంది ఇదే కాదు మీకు ఇంతకు ముందు చూపించిన ఆర్ట్స్ అన్ని కూడా హ్యాండ్ మేడే అనమాట ఇలాంటివి మీకు కావాల్సిన లేదంటే మీరు నేర్చుకోవాలనుకున్నా లావణ్య గారిని అయితే కాంటాక్ట్ చేయవచ్చు అండ్ ఏదైనా మీరు పెళ్ళిళ్ళు కానీ అకేషన్స్ ఏవైనా ఉన్నా మన ఒక థీమ్ చెప్పి నాకు ఈ థీమ్ లో కావాలి అంటే కూడా చాలా ఈజీగా చాలా బ్యూటిఫుల్గా కూడా తయారు చేసి ఇచ్చేస్తారు సో చూసారు కదండి ఇది ఇవాళ ఎపిసోడ్ నేను మళ్ళీ ఎపిసోడ్లో మేడం చేత అసలు ఏదో ఒక క్రాఫ్ట్ ఏ విధంగా తయారు చేస్తారనేది ఈజీగా నేను మీకు నేర్పించే ప్రయత్నం అయితే చేస్తాను కెమెరామెన్ తో అనుశ్రీ సుమన్ టీవీ కాకినాడ